హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే మామిడికాయ పప్పు అండి. ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసిన వంటే, కాకపోతే నేను ఏ స్టైల్లో చేస్తాను అనేది మీకు చూపించబోతున్నానండి. మనం రొటీన్గా పప్పు మామిడికాయ రెండు కలిపేసేసి కుక్కర్ పెట్టేసుకుంటాం కదండి. అలా కాకుండా మనం విడిగా మామిడికాయ ముక్కల్ని ఉడకపెట్టుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేను మామిడికాయ పప్పు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు వరకు పప్పుని తీసుకున్నానండి. మనకి ఈ కప్పు పప్పుకి కరెక్ట్గా ఈ కాయ సరిపోతుందండి. ఈ కాయ కూడా నేను శుభ్రంగా వాష్ చేసేసి మీకు చూపిస్తున్నానండి. మీడియం సైజు మామిడికాయ అండి. మామిడికాయ కూడా పుల్లగా ఉంటేనే మనకి మామిడికాయ పప్పు అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మామిడికాయ పప్పుని ప్రిపేర్ చేసుకోవడానికి ముందు స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ గిన్నె పెట్టేశానండి. మనం ముందుగానే పక్కన పెట్టేసుకున్న ఈ కప్పుడు పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలనుకుంటే మామిడికాయని మరి కొంచెం పెంచుకోవాలండి. ఫ్రెండ్స్, ముందు కందిపప్పుని ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కందిపప్పుని ఫ్రై చేయకోకుండా మామూలుగా మనం డైరెక్ట్గా వేసేసామంటే పప్పు అనేది రుచి ఉండదండి. మనం కందిపప్పుని ఇలా ఫ్రై చేసుకుంటేనే పప్పు రుచి వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాగా మనకి కందిపప్పు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూడండి, మనకి ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అనేది వేసేసుకొని వాటర్ అంతా మనం వంచేయాలండి. ప్రత్యేకించి మనం పప్పుని కడగాల్సిన పని లేదు. ఈ విధంగా వాటర్ వంచేసేసుకొని ఫ్రెండ్స్ చూడండి, నేను వాటర్ అంతా వంచేసాను అనమాట. ఇందులోకి మనకి పప్పు ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. మరి తక్కువ వేసినా మనకి పప్పు మాడిపోతుందండి. మనం కరెక్ట్గా సరిపడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, దీంట్లోకి ఫ్రెష్గా కరివేపాకుని ఈ విధంగా తుంచేసుకొని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ని కూడా ఇలాగా పొడుగు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మనం ఎంతైతే కారాన్ని వేసుకోవాలనుకుంటున్నామో అంత వేసుకోండి. మరి ఎక్కువ వేసుకున్నా కారం ఎక్కువైపోతుంది కదండి, చూసుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్లు దాకా మనకి ఆయిల్ అనేది వేసుకుంటే పప్పు అనేది మంచిగా ఉడుకుతుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకసారి మనం వేసిన అన్ని ఒకసారి కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ విధంగా రబ్బర్ అనేది చూసుకోవాలి మనం కుక్కర్ పెట్టుకునేటప్పుడు. విజిల్ కూడా పెట్టేసి ఫ్రెండ్స్, మనకి కుక్కర్ అనేది 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మంట కూడా మనం చక్కగా మీడియంలో పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టేసుకున్న పప్పు అనేది మాడిపోతుంది. ఫ్రెండ్స్, విజిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత చల్లారిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, విజిల్స్ వచ్చేసరికి మనం ఈ మామిడికాయని ఈ విధంగా కట్ చేసేసుకుని పెట్టేసుకుందాం, ఉడకబెట్టేసుకుందామండి. నేను ముందుగానే మామిడికాయని శుభ్రంగా కడిగేసి పెట్టేసానండి. మనకి పైన విధంగా పొట్టు అనేది తీసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మామిడికాయని పైన చెక్కు తీసేసాను. ఇప్పుడు మనం మామిడికాయని మరీ చిన్నగా కాదండి, కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలన్నమాట. పప్పు మామిడికాయలు ఇదే టేస్ట్ అండి. చూడండి, ఈ విధంగా ఇంత ముక్కలు అయితేనే మనకి మామిడికాయ పప్పు అనేది బాగుంటుందండి. మేమైతే ఇలాగే చేస్తామండి, నిజంగా చాలా బాగుంటుంది. మరీ చిన్నగా చేసిన మామిడికాయ మెత్తగా అయిపోయి పప్పులో కలిసిపోతుందండి. ఈ విధంగా పెద్దగా కట్ చేసామనుకోండి, మామిడికాయ ముక్కలాగా ఉండి మనం తినేటప్పుడు మామిడికాయ అనేది చక్కగా మన పంటికి తగిలి టేస్ట్ అనేది అప్పుడు తెలుస్తుందండి. చూడండి, ఈ విధంగా కొంచెం పెద్దగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ముక్కలు ములిగేలా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఈ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకుని మనం సిమ్లో పెట్టేసుకుంటే మామిడికాయ ముక్కలు అనేవి ఒక 5 మినిట్స్లో ఉడికిపోతాయండి. నేను ఉడికిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, మామిడికాయ ముక్కలు అనేవి మనకి మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. మనకి కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. చల్లారిన తర్వాత తాలింపు వేసేటప్పుడు చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, కుక్కరు చల్లారిందండి. ఇప్పుడు విజిల్ తీసేసి మూత కూడా తీసేసి మనం చూడండి ఫ్రెండ్స్, పప్పు అనేది ఉడికిపోయిందండి. చూడండి, మనం పప్పు రుబ్బాల్సిన పని లేదండి. ఫ్రెండ్స్, మనం పప్పుని ఉడకబెట్టేటప్పుడు ఉప్పు అనేది యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, సాల్ట్ వేసుకున్నాం కదా, మనం మామిడికాయ ఉడకబెట్టుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ అనేది ఉంటుంది కదండి, అది ముందు వేసేసుకోవాలి.
వేసేసుకొని ఒకసారి మనం బాగా పప్పును అనేది కలుపుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, మనం వాటర్ వేసుకున్నాం కదండి, పప్పు అనేది ఇలా అంత పలుచగా ఉండాలన్నమాట. మనం మామిడికాయ ముక్కలు వాటర్ మీకు సరిపోలేదు అనుకుంటే కొంచెం వాటర్ని వేడి చేసేసుకొని అవి కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు మామిడికాయ ముక్కను వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఒకసారి ఇవి కూడా మిక్స్ చేసేసి మనకి ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఒకవేళ మనకి సాల్ట్ కానీ సరిపోతే వేసేసుకొని మనం పప్పుని తాలింపు వేసుకోవాలి. ఫ్రెండ్స్ పప్పుని తాలింపు వేసుకోవడానికి నేను గిన్నె పెట్టేసి దాంట్లోకి 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత 3 వెల్లుల్లి రెమ్మలు దంచుకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్ అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అర స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇవి కొంచెం చిటపటలాడే టైంలో కొంచెం కరివేపాకు, 3 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్ మనకి తాలింపు బాగా వేగిన తర్వాత ఈ పప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్ పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోయిందండి. మనం వడియాల్లో కానీ అప్పట్లో కానీ పక్కన సైడ్ డిష్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ పప్పు మామిడికాయ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.